కులమత రాజకీయాలు చేసే నాయకుడికి భవిష్యత్తు ఉండదు. రాజకీయ నాయకులారా, మీరు కులమత వివక్ష కలిగిన నాయకులుగా మిమ్మల్ని మీరు ప్రొజెక్ట్ చేసుకుంటున్నారు. మీరు గౌరవ నాయకుడిగా ఉండే అర్హత లేదు. నాయకుడుగా ఉండాల్సిన మొదటి లక్షణం సమానత్వం. అది లేకపోతే మీరు నాయకులుగా కూడా పనికిరారు. నా లాంటి సామాన్యుడితో చెప్పించుకునే అవసరం మీకు వస్తుంది అని నేను అనుకోలేదు. వినండి, మీరు ఒక కులం పక్షాన మాత్రమే ఉంటే మీరు ఆ కులంకు మాత్రమే నాయకులు. అలాగే మీరు ఒక మతం పక్షాన ఉంటే ఆ మతంకు మాత్రమే మీరు నాయకులు. కాబట్టి ఏ నాయకుడు ఇలా చేయరు. మీరు నాయకులు కాదు. నాయకుడు తన ప్రజలను ఎంతో ప్రేమతో చూస్తాడు. ఆయన వారికి తండ్రిలా ఉండి వారి సమస్యలను తనవిగా భావిస్తాడు. ప్రజలు సుఖంగా, సంతోషంగా జీవించాలనే ఆశయంతో పాలన సాగిస్తాడు. ఆయనకు ప్రజల అవసరాలు ముందుగా గుర్తించగల దృష్టి ఉంటుంది. న్యాయం, సమానత్వం, శాంతి ఆయన పాలనలో ప్రధాన సూత్రాలు. ఇవి నాయకుడికి ఉండే లక్షణాలు. కానీ మీరు ఏం చేస్తున్నారు? కులాలని మతాలని విభజించి పాలిస్తున్నారు కదా. నా కులపోళ్ళు, నా మతం వాళ్ళు అంటే నువ్వు ఎక్కడి నాయకుడివి? మనం భారతీయులం అనాలి. మనం పుట్టేటప్పుడు మతాన్ని కులాన్ని మెడలో వేసుకుని పుట్టలేదు. పుట్టిన తర్వాతే ఇవి మనకు వచ్చాయి. కామన్ సెన్స్, ఈ భూమి మీద నుంచి వెళ్లేటప్పుడు ఒక చేతితో మతాన్ని, ఒక చేతితో కులాన్ని మోసుకెళ్తావా, ఆస్తులు, బీరువాల్లాఖరు కూడా ఎత్తుకెళ్తావా, తీసుకెళ్లలేవు. కాబట్టి బతికున్నంత కాలం సంతోషంగా బతుకు. మంచిగా ఉండు. మంచి నాయకుడుగా ఉండు. మీ సంస్కారం, మీ చదువు ఈ మాటలు ఎప్పుడూ చెప్పలేదా? కానీ మీరేం చేస్తున్నారు? విభజించి మాట్లాడుతున్నారు. ఒక మాట అడుగుతున్నాను, మనం భారతీయులం అవునా కాదా? నాలాంటోళ్లు మీ దగ్గర నుంచి ఏమీ అడగరు. డబ్బు, ఆస్తులు వగైరా. మమ్మల్నేలా బతకనివ్వండి స్వామి. ఇక చాలు. కులాలు, మతాలు అంటూ గొడవలు పెట్టొద్దు ప్లీజ్. మీరు సంతోషంగా ఉండండి. మమ్మల్ని సంతోషంగా ఉండనివ్వండి. మంచి చేయడం వదిలేసి చెత్త రాజకీయాలు ఎందుకండి? ఈ చెత్త రాజకీయాల వల్ల తాత్కాలికంగా డబ్బులు రావచ్చు, అధికారం రావచ్చు. ఇది తాత్కాలికమే. నా దేశానికి సేవ చేస్తున్నాను అనుకుంటున్నావు, నా మతానికి సేవ చేస్తున్నాను అనుకుంటున్నావు. కానీ నిన్ను నువ్వే మోసం చేసుకుంటున్నావు. నేను దేవుని రాజ్యం కడుతున్నాను అనుకుంటున్నావు, దేవుని ప్రేమిస్తున్నాను అనుకుంటున్నావు. కానీ నీకంటి ముందుండే మనిషిని ప్రేమించలేనోడివి. కనబడని దేవుని ఎలా ప్రేమిస్తావు? మొదట కనిపించే మనిషిని ప్రేమించు, తర్వాత దేవుని రాజ్యం కడుతూవుగాని. నేను మళ్ళీ చెప్తున్నాను, నీ కంటి ముందుండే మనిషిని ప్రేమించలేనోడివి కనబడని దేవుని ఎలా ప్రేమిస్తావు? మొదట కనిపించే మనిషిని ప్రేమించు, తర్వాత దేవుని రాజ్యం కడుతూవుగాని. ఈ నా ఆలోచనతో ఏకీభవించిన వారు మాత్రమే సబ్స్క్రైబ్ చేయండి. Thank.